హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to A B R VLOGS YouTube channel. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం. మనం ఇప్పటి వరకు ఏ వీడియో చేసినా, ఎంతవరకు ఎలాంటి వీడియో చేసినా కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తూనే వస్తున్నాము. అలాగే వితౌట్ కన్ఫర్మేషన్ మనం ఎటువంటి వీడియో చేయము. కన్ఫర్మేషన్ అయిన తర్వాతే మనం పక్కా డేటాతోనే మనము ఏదైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానో ప్రతిదీ నేను కన్ఫర్మ్ చేసుకొని ఉన్న తర్వాత అది కూడా అందరికంటే ముందుగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్న ఏదైనా ఛానల్ ఉందంటే అది మన ఛానల్ అనడానికి నేను గర్వపడతాను. ఎందుకంటే దాదాపుగా ఈవెన్ ఈవెంట్స్ డేట్స్ గురించి కానీ ఎప్పటి నుంచి కానీ ప్రతిదీ మనము ఎగ్జాక్ట్గా ఒక ఎక్స్పెక్టెడ్ మంత్ చెప్పడంలో కానీ సక్సెస్ అయ్యాము, ఒక ఎక్స్పెక్టెడ్ డేట్లు చెప్పడం కానీ సక్సెస్ అయ్యాము, కం కన్ఫర్మేషన్ డేట్స్ ఇవ్వడంలో కూడా సక్సెస్ అయ్యాము. ఇప్పటి వరకు ప్రతి అప్డేట్ మనం సక్సెస్ అవుతూనే వస్తున్నాము. చాలా మంది అనుకుంటారు వీడేదో ఫ్లూక్లో రాయేస్తున్నాడు అనేసి. రాయేయాల్సిన పని మన ఛానల్కి లేదండి. రాయేస్తే మన ఛానల్ ఇంత ఎవరు ఆదరించరు, అంత అవసరం కూడా లేదు. జెన్యున్గా అప్డేట్స్ ఇస్తున్నాం కాబట్టి మన ఛానల్కి ఈ మాత్రం సపోర్ట్ ఉంది. ఇంకా మన ఛానల్కి సపోర్ట్, మీ సపోర్ట్ చాలా కావాలని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ప్రతి వీడియో మీకు నచ్చుతుంది, చాలా మంది లైక్ చేస్తున్నారు, హై పాయింట్స్ ఇస్తున్నారు, వాళ్ళందరికీ నా తరఫున మన ఛానల్ తరఫున ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో, అలాగే లేదా డైలీ చూస్తూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయి లైక్ చేయడం కూడా ఏముందిలే నేను ఒక్కరిని కొట్టకపోతే మన వాళ్ళకి చాలా మంది లైక్లు కొడుతున్నారులే అన్న ఎవరన్నా అలా ఉంటే అలా దయచేసి ఫీల్ అవద్దు. మీరిచ్చే ప్రతి లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, మీరిచ్చే ప్రతి సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే నేను కష్టపడి ఏదైనా అప్డేట్స్ తీసుకొని మీకు కష్టపడి వీడియో చేసి పెట్టడానికి దాని దాని కష్టం వెనక మీ సపోర్ట్ ఉంటేనే నేను చేయగలను. మీ సపోర్ట్ లేకుండా నాకు ఇంట్రెస్ట్ రాదు, నేను అప్డేట్స్ ఇవ్వలేను. మీకు ఎంతవరకు నా అప్డేట్స్ ఉపయోగపడుతున్నాయో మీ సబ్స్క్రిప్షన్ కానీ మీ లైక్స్ కానీ నాకు అంతే ఉపయోగపడతాయి. దయచేసి అర్థం చేసుకోగలరు, బోరుగా మాత్రం ఫీల్ అవ్వద్దు. ఈ ఒక వీడియోలోనే ఇంత క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు నేను రెండు రోజుల కిందట అర్జెంట్గా, అంటే నేను డ్యూటీలో ఉన్నా కూడా, వేరే చోట డ్యూటీలో ఉన్నా, నాకు మైక్ ఫెసిలిటీ లేకపోయినా, వీడియో చేయడానికి లేకపోయినా అర్జెంటుగా నాకు తెలిసిన అప్డేట్ని మీకు చేరడం కోసము ఆ రోజు నైన్ థర్టీకి లైవ్ పెట్టి మరి అందరికన్నా ముందుగా, అప్పటి వరకు కనీసం గెస్ కూడా లేదు ఎవరికి, ఈవెన్ గెస్ కూడా లేదు. ఏదో అక్టోబర్ పదమూడు అన్నారు, అది మిస్ అయిపోయింది. ఓకే, పవర్ పోయింది ఫ్రెండ్స్, ఏం ఫీల్ అవ్వద్దు. అలాగే ఆ రోజు వరకు కూడా ఎవరికి ఎటువంటి గెస్ లేదు ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ పదమూడు అన్నారు, అది ఆల్మోస్ట్ దాటిపోవచ్చింది డేట్స్. అందరూ సైలెంట్గా ఉన్నారు, ఎటువంటి అప్డేట్స్ లేక. ఈ తరుణంలో మనము మన ఛానల్ నుంచి ఫస్ట్ టైం పోస్ట్ చేయడం జరిగింది, లైవ్ పెట్టడం జరిగింది, అలాగే అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ మన ఛానల్లోనే ఫస్ట్ టైం అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో దాని ద్వారా మనకు చాలా రీచ్, మన ఛానల్కి చాలా రీచ్ ఉపయోగ రీచ్ అయింది. ఇంకా కొత్తగా సబ్స్క్రిప్షన్లు చాలా మంది వచ్చారు, జెన్యున్గా అప్డేట్ నమ్మారు. అలాగే ఇప్పుడు ఇంకో ఛానల్ ఎవరి ఛానల్ చెప్పినా కూడా సేమ్ అంతే. నేనేం చెప్పాను, నవంబర్ ఫస్ట్ నుంచి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది, ఇది జెన్యున్ ఇన్ఫర్మేషన్, ఇన్ఫర్మేషన్ జెన్యున్. ఈ లోపు ముందే మీరు వెళ్ళొచ్చు అని కూడా చెప్పాను. ముప్పై తేదీ కానీ ఇరవై తొమ్మిది తేదీ కానీ వెళ్ళొచ్చు ట్రైనింగ్ సెంటర్స్కి, అది కూడా లైవ్లో ఉంది, కావాలంటే చెక్ చేసుకోండి.
వెళ్ళడం సమస్య కాదు, ట్రైనింగ్ స్టార్ట్ అయ్యేది ఒకటి నుంచి. ముందు ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది ఎన్ని రోజుల ముందు కంటే వాళ్ళ ఇష్టం, అది బోర్డు ఇష్టము లేదంటే ట్రైనింగ్ వాళ్ళ ఇష్టం. సో నవంబర్ ఒకటి నుంచి ట్రైనింగ్ అయితే స్టార్ట్ అయింది. అది మన జెన్యూన్ అప్డేట్ ఇచ్చేసాం ఆల్రెడీ. ఇప్పుడు కొత్తగా మనకు కొంచెం అప్డేట్ ఏంటంటే ఇరవై ఏడున మనకి ట్రైనింగ్ సెంటర్లో రిపోర్ట్ చేయాలి. ఇరవై ఏడు తర్వాత అక్కడ కొంచెం మీకు ట్రైనింగ్ సంబంధించిన అంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన అయిన తర్వాత అంటే మేబీ అదే ఉంటుంది కదా, ఇప్పుడు మరి మీరంతా ఎలాగంటే అలా గడ్డాలు పెంచేసి మీ బాడీ లాంగ్వేజ్ ఒకరు ఒకటి డిఫరెంట్గా ఉంటాయి కదా. సో దాన్ని ఒక టూ డేస్లో మీ కటింగ్ గిటింగ్ చేసేసి ప్రశాంతంగా అంత మిమ్మల్ని మేక్ ఓవర్ చేసేసి ఆ టూ డేస్లో ఏదైతే సీఎం గారి మీటింగ్ ఉండొచ్చని అంటున్నారో ఆ మీటింగ్కి మిమ్మల్ని రిక్రూట్స్, పోలీస్ రిక్రూట్స్గా తీసుకెళ్లే అవకాశం ఉంది. ఆ సభ జరిగే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది అంటున్నారు. సో దాని కొరకు మిమ్మల్ని ఒక త్రీ డేస్ ముందే ట్రైనింగ్ సెంటర్కి రిపోర్ట్ చేయమని చెప్పి మిమ్మల్ని అలా ప్రిపేర్. కానీ అఫీషియల్గా అంటే కంప్లీట్గా మీకు గ్రౌండ్లో దిగేది మాత్రం ఫస్ట్ నుంచే ఫస్ట్ నుంచి మీకు ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, ఎటువంటి చేంజెస్ లేవు, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్. ఇకపోతే నేను డేట్స్ ఇచ్చిన నెక్స్ట్ డేనే, మనము లైవ్ పెట్టిన నెక్స్ట్ డేనే ఇంకొకటి వైరల్ అయింది గ్రూప్స్లో. అదేంటంటే ట్రైనింగ్ సెంటర్స్ యొక్క పీడిఎఫ్ వైరల్ అయింది. ఆ పీడిఎఫ్ మీరు గమనించే ఉంటారు. అసలు దానికి తల తోక ఏమీ ఉండదు. పైన ట్రైనింగ్ సెలక్షన్ ఏమి బోర్డు సంబంధించిన ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేసి ఉండదు. కింద ఎవరు సైన్ ఉండదు, ఎవరు స్టీ ఎవరు స్టాంప్ ఉండదు, ఏమి డేట్స్ అనౌన్స్మెంట్ ఏమి ఉండదు. జస్ట్ అదొక ఎక్సెల్ షీట్, జస్ట్ వర్క్ చేస్తున్న సిస్టంలో వర్క్ చేస్తున్నప్పుడు లీక్ అయి లీక్ అయి ఉండొచ్చు, లేదంటే ఇంకోటి ఇంకోటి అయి ఉండొచ్చు. సో అదైతే కంప్లీట్గా కరెక్ట్ అయితే కాదు. దాంట్లో చాలా మార్పులు, చాలా చేంజెస్ ఉంటాయి. ఏంటంటే అది ఒక ప్రిడిక్షన్ లాగా చేస్తూ ఉంటారు. దాంట్లో ఫైనలైజ్ నీకు ఎప్పుడైతే ఫైనలైజ్ అయిపోయి బయటకు వచ్చి ఆఫీసర్ ట్రైనింగ్ ఆఫీసర్ చేత సైన్ అయ్యి ఉంటుందో, ట్రైనింగ్ మేజర్ మన ఇన్ఛార్జ్ చేత సైన్ అయ్యి ఉంటుందో, స్టాంప్ వేసినారు, అది పర్టికులర్ అన్ని ట్రైనింగ్ సెంటర్స్కి వెళ్తుందో అప్పుడు మనకి అది జెన్యున్గా ఫైనల్ ఫిక్స్ చేసింది. అలా కాకుండా మధ్యలో ఏదో చేస్తున్నప్పుడే అది మీరు ప్రతి పేజీలో చూసినారో ప్రతి పేజీలో ఉమెన్స్ గురించి ఉంటుంది కాలం ఫస్ట్, దాని కింద మళ్ళీ మెన్ అని ఉంటుంది. సో అలా అందులో ఏపీఎస్పీ ఏ బెటాలియన్ వాళ్ళు ఎక్కడ ట్రైనింగ్స్కి వెళ్తున్నారో తెలియదు, ఎక్కడ ట్రైనింగ్ సెంటర్లో ఎంతమంది ట్రైనింగ్ అవుతున్నారో మాత్రం ఉంది ఏపీఎస్పీ గురించి. అలాగే సివిల్ గురించి కొన్ని డిస్ట్రిక్ట్స్ ఎక్కడ ఏ డిస్ట్రిక్ట్స్కి ఏ డిస్ట్రిక్ట్స్ వెళ్తారనేది దాంట్లో ఇచ్చారు. కానీ అవన్నీ మళ్ళీ మార్పు చేర్పులు జరుగుతున్నాయి, జరిగాయి కూడా. సో ఇంకా ఫైనల్ లిస్ట్ వస్తే తప్ప మేము కూడా అప్డేట్ ఇవ్వలేము. ఎందుకంటే ఇప్పుడు మేము ఆ లిస్ట్ ప్రకారం మేము అప్డేట్ చేసామనుకో మళ్ళీ మీరే అంటారు అంతా ఫేక్ చెప్తున్నాడు ఈసారి ఏంటో అనేసి. సో అలాంటి నిందలు ఆరోపణలు మనకొద్దు. మీరంటే గ్రూప్స్ ఏదైనా ఒకటి వస్తానే దాన్ని తొందరగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ కూడా నా దగ్గర ఫైవ్ మినిట్స్ కూడా చాలా ఎక్కువ అనుకుంటా, విత్ ఇన్ టూ మినిట్స్లో మొత్తం స్టేట్ మొత్తం స్ప్రెడ్ చేసేస్తున్నారు మీ డిస్ట్రిక్ట్ గ్రూప్స్లో మీ అన్ని వాటిలో వాటిలో. మళ్ళీ వాళ్ళందరూ తీసుకొచ్చి వాళ్ళ వంద రెండు వందల మంది నాకు పర్సనల్గా మెసేజ్ చేసి సార్ ఇది జెన్యూన్ అప్డేటా అని మళ్ళీ నన్ను కన్ఫర్మ్ చేయమంటున్నారు. సో ఏదైనా కన్ఫర్మేషన్ అయిన సబ్జెక్ట్ ఏదైనా ఉంటే, టాపిక్ ఉంటే, అప్డేట్ ఉంటే కంపల్సరీ నేను యూట్యూబ్లో ఖచ్చితంగా దాని గురించి వీడియో చేస్తాను, లేదంటే అర్జెంట్ అయితే లైవ్కి వచ్చి మీకు వివరిస్తూ ఉంటాను. సో ఇట్లాంటివి ఫేక్ న్యూస్ మీరు నమ్మొద్దు. దాన్ని చూసి మళ్ళీ అయ్యో మాకు దూరం పడింది, అయ్యో మాకు ఇక్కడే పడింది అన్నట్టుగా అటువంటి ఏం ఇబ్బంది ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకుని ఇంతకుముందు కూడా చెప్పాము వీడియోస్లో, ట్రైనింగ్ సెంటర్స్ అనేది ఎక్కడ దగ్గరలో వాళ్ళకు ఉండే ఛాన్సెస్ చాలా తక్కువ. దాదాపు జంబ్లింగ్ సిస్టంలో ఆపోజిట్ పడే ఛాన్స్ ఉంది. ఇప్పుడు వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం మనకి కడప, కర్నూలు ఇలా పడుతున్నాయి, చిత్తూరు, తిరుపతి అలా. ఇక్కడ రాయలసీమ వాళ్ళకి వీళ్ళందరికీ ఏమైందంటే మచిలీపట్నం, రాజమండ్రి, ఇంకా పైన విజయనగరం ఇలా పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇది కామన్ పోలీస్ ట్రైనింగ్ అనేది. దీనివల్ల ఓ ఇది అయిపోయి ఓ అంత దూరం ఎంత దూరం అనేది అవసరం లేదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ట్రైనింగ్ ఏ ట్రైనింగ్ సెంటర్ అయినా, అది పీటీసీ అయినా, డీటీసీ అయినా, బెటాలియన్ ట్రైనింగ్ అయినా, ఎక్కడైనా కూడా షెడ్యూల్ వచ్చేసి ఒకటే ట్రైనింగ్ వింగ్ నుంచి వస్తుంది. మంగళగిరి ట్రైనింగ్ మన ఐజీ దగ్గర నుంచే వస్తుంది, ట్రైనింగ్ ఐజీ గారి దగ్గర నుంచి షెడ్యూల్ వస్తుంది. ఆ షెడ్యూల్ ప్రకారమే తొమ్మిది నెలలు ప్రతి ట్రైనింగ్ సెంటర్లో ప్రతి రోజు ఆ షెడ్యూల్ ప్రకారమే హాలిడేస్ అయినా, ఎగ్జామ్స్ అయినా, ఏదైనా పర్టికులర్గా ప్రతి ఫుడ్ మెన్యూ కూడా, ఈవెన్ మీకు మెస్లో పెట్టే ప్రతి పూట ఫుడ్ కూడా అక్కడి నుంచే వస్తుంది. సో దాని గురించి మీరు ఏ ట్రైనింగ్ సెంటర్ వచ్చినా ఆ ట్రైనింగ్ సెంటర్ వచ్చినా ఏం మీకేం ఆడ ట్రైనింగ్ సెంటర్ వచ్చి ఒక పదివేలు ఎక్కువ రాదు, ఈ ట్రైనింగ్ వచ్చి పదివేలు తక్కువ వచ్చిందని లేదు, అలా అలవెన్సెస్ అని రావు, అలాంటి లాభ నష్టాలు ఏమీ లేవు. అలాగే సరే డిస్టెన్స్ అనుకుంటావా, నువ్వేం రోజు అప్ అండ్ డౌన్ చేయవు కదా, నువ్వు రోజు కాలేజ్ లాగా ఏదో ఇంటర్ కాలేజ్ టెన్త్ క్లాస్ లాగా అప్ అండ్ డౌన్ చేయవు కదా. ట్రైనింగ్ నుంచి వన్స్ వెళ్తావు, వెళ్ళడానికి ఒక రోజు పట్టచ్చు, ఇంకొక ట్రైనింగ్ సెంటర్కి హాఫ్ డే పట్టచ్చు, లేదా ఒక ట్రైనింగ్ సెంటర్ త్రీ అవర్స్ పట్టచ్చు. వెళ్ళిన తర్వాత నువ్వేం సరదాగా ఇంటికి వెళ్ళిన ప్రతిరోజు ఇంటికి వెళ్ళవు, నువ్వు డిస్టెన్స్ ట్రావెల్ చేయడానికి అయ్యో దూరం అయిపోతుంది అనుకోవడానికి. ప్రతిరోజు నీకు అక్కడే ఉంటావు. ఎప్పుడో ఈ ట్రైనింగ్ మొత్తం తొమ్మిది నెలల తొమ్మిది నెలల ట్రైనింగ్ గాను ఒక టూ టైమ్స్ లేదా త్రీ టైమ్స్ మ్యాక్సిమం, అంతకు మించి పోయే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఇంకా ఏమైనా పర్సనల్గా ఎమర్జెన్సీ లీవ్ వస్తే, ఎమర్జెన్సీ లీవ్ కావాలి నీకు అనిపిస్తే, ఏదైనా ఎగ్జామ్స్ ఉండి ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటే లీవ్ తీసుకుని వెళ్తాం, అంతే తప్ప దానికి ఓ డిస్టెన్స్ నువ్వు డైలీ అప్డేట్స్ డే బై అదే డైలీ అప్ అండ్ డౌన్ చేయాలనుకుంటే డిస్టెన్స్ అది. సో నీకు ఎక్కడ ఇస్తే మీ నువ్వు కడప అయితే శ్రీకాకుళం చేస్తే ఏం తప్పే ఉంది ట్రైనింగ్, లేదా శ్రీకాకుళం వాళ్ళు కడపలో ఇస్తే తప్పేముంది, ఒకసారి వస్తావు ట్రైనింగ్ అవుతావు, అది ఎక్కడ ఎక్కడ చేసినా అదే ట్రైనింగ్, అంతే డిస్టెన్స్, బయటకు తిప్పేది తిరిగేది ఏం లేదు. ట్రైనింగ్ చేస్తావు, వెళ్ళి పడుకుంటావు, మళ్ళీ ట్రైనింగ్ చేస్తావు, ట్రైనింగ్ సెంటర్లోనే ఉంటావు ఇండోర్లో. సో ఇలాంటి అపోహలు అయితే నమ్మొద్దు, ఎక్కడన్నా ఇవ్వండి మనకి ఎందుకు, కాకపోతే అది తెలుసుకుంటే ఒక ఇది అంతే అయిపోయి వదిలేయాలి, తెలుసుకుని వదిలేయాలి అంతే తప్ప దాని గురించి ఓవర్ డిస్కషన్ బాధపడిపోవడము, అరే మాకు నెల్లూరు వాళ్ళకు విజయ విజయనగరం ఇచ్చారే అంటే నో ప్రాబ్లం. అసలు విజయనగరం ఇస్తే ఏముంది, ఒకసారి వెళ్తావు ఆడ ట్రైనింగ్ తీసుకుంటావు, ట్రైనింగ్ అయిన తర్వాత నీ డిస్టిక్ నువ్వు వస్తావు, ట్రైనింగ్ అయిన తర్వాత ఈ డిస్టిక్లో ఎవరు లోకల్ వాళ్ళు జాబ్ అప్పుడు ఆలోచించుకోవాలి. ట్రైనింగ్ అయిపోయి పోస్టింగ్ ఇచ్చేటప్పుడు అరే మా విలేజ్కి మా పక్క మండలంలో పోస్టింగ్ ఇచ్చారే, లేదంటే మన జిల్లాలో ఒక hundred one fifty metres radius ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎక్కడో జిల్లా బార్డర్లో ఉంటావు, నీకు జిల్లా హెడ్ క్వార్టర్స్ దగ్గర పోస్టింగ్ ఇస్తే అప్పుడు మీ ఇంటికి దగ్గర దూరం అనేది అప్పుడు ఆలోచించుకోవాలి పోస్టింగ్స్ ఇచ్చేటప్పుడు. సో అది ఇంపార్టెంట్. ఇది ట్రైనింగ్ ఎక్కడైతే నువ్వు కంప్లీట్గా అక్కడే ఉండి ట్రైనింగ్ చేయాల్సినప్పుడు తప్పదు, అప్పుడు కూడా పోస్టింగ్స్ ఒక్కొక్కరికి లక్ పక్కనే రావచ్చు, ఇంకొకరికి కొంచెం hundred metres distance hundred kilometres distance రావచ్చు, ఇంకా అక్కడే ఉండి జాబ్ చేసుకోవాలి, ఫ్యామిలీ పెట్టుకోవాలి, తప్పదు ఆల్టర్నేట్గా. సో బెటాలియన్స్ అయితే కంప్లీట్గా సింగిల్ బెటాలియన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి టెన్షన్ ఉండదు. ఓన్లీ సివిల్ వాళ్ళకు three years five years changes అవుతుంటాయి కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు విషయం ఏంటంటే ట్రైనింగ్ సెంటర్ సబ్జెక్ట్ ఫేక్, అది దాన్ని దాన్ని పట్టుకొని మీరు ఫిక్స్ అవ్వాల్సిన పర్లేదు. కాకపోతే ఒకటి రెండు కరెక్ట్ ఉండొచ్చు దాంట్లో. ఇంకోటి ఇంకా ఎగ్జాంపుల్ ఏంటంటే పీటీసీ కళ్యాణ్ డ్యాము వచ్చేసి కొంతమంది ఇక్కడ ఉన్న జిల్లాలు మారిపోయాయి ఆల్రెడీ. ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్గా పీటీసీ కళ్యాణ్ డ్యామ్కి ఎవరైతే వస్తున్నారో వాళ్ళ జిల్లాలు ఏంటంటే నెల్లూరు జిల్లా ఒకటి, గుంటూరు రూరల్, కృష్ణా జిల్లా ఒకటి, వైజాగ్ సిటీ నుంచి వస్తున్నారు. సో ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి ఆరు వందల పాతిక మంది మనకి కళ్యాణంలో ట్రైనింగ్ అవ్వబోతున్నారు. ఇలా ప్రతిదీ అప్డేట్ రివైజ్ చేసి మొత్తం మళ్ళీ కంప్లీట్గా ఒంగోలు పీటీసీ అయితేనేమి, విజయనగరం పీటీసీ అయితేనేమి, మిగతా డీటీసీలు ఏ బెటాలియన్ నుంచి ఆరు వందల మందిలో ఇప్పుడు బెటాలియన్కి ఆరు వందల యాభై మంది తీశారు కదా. సో ఈ ఆరు వందల యాభై మందిని ఎక్కడెక్కడ ఈ ఆరు వందలు స్ప్లిట్ చేసి ఎన్ని బెటాలియన్స్ ట్రైనింగ్స్ పంపిస్తున్నారు, ఎన్ని డీటీసీ పంపిస్తున్నారు అని కంప్లీట్గా డీటెయిల్స్ మనకు ఒక వన్ వీక్ పడుతుంది. ఎలాగైనా వన్ వీక్ అని పడవచ్చు, లేదా రేపు మండే అని రావచ్చు, లేదా ఈ లోపల ఎప్పుడైనా రావచ్చు. అది మీకు పర్సనల్గా మీకేం మెసేజ్ ఏం రాదు, మీకు జస్ట్ కమ్యూనికేషన్ వస్తుంది. Either phone call or message ద్వారా, టెక్స్ట్ మెసేజ్ ద్వారా కమ్యూనికేషన్ వస్తుంది. మీ ట్రైనింగ్ సెంటర్ పలానా ట్రైనింగ్ సెంటర్ అలాట్ చేశారు, మీరు పలానా తేదీకి డిపిఓలు రిపోర్ట్ చేయమన్నా కానీ, లేదంటే డైరెక్ట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం డైరెక్ట్ ట్రైనింగ్ సెంటర్లో అప్డేట్ రిపోర్ట్ చేయమన్నా ప్రాబ్లం లేదు. ఎందుకంటే డిపిఓలో రిపోర్ట్ చేస్తే అక్కడి నుంచి మీకు ట్రైనింగ్ కిట్స్ ఇచ్చి వాళ్ళు పంపించే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. యాక్చువల్లీ పోలీసులో జరిగేది అలాగే జరుగుతుంది. కానీ ఇప్పుడున్న ప్రకారం ఇప్పుడంతా కొంచెం అడ్వాన్స్ అయిపోయింది కాబట్టి ఎప్పుడు ఎలాంటి అప్డేట్స్ వస్తున్నాయో తెలియట్లేదు. డైరెక్ట్ మీరు ట్రైనింగ్లో ట్రైనింగ్ సెంటర్లో రిపేర్ చేయండి, అక్కడ మీకు కిట్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు కిట్స్ ఈ జిల్లాలో శ్రీకాకుళం ఇచ్చినా ఒకటే, చిత్తూరులో ఇచ్చినా ఒకటే, కిట్స్ అనేది సేమ్ అందరికి ఒకటే కిట్స్, ఒకటే ట్రైనింగ్. చెప్పాను కదా, ట్రైనింగ్ ఒకటే, ఫుడ్ మెనూ ఒకటే, మొత్తం నీకు ఇచ్చే కిట్ ఒకటే, ఐటమ్స్ ఒకటే, కంపెనీ బ్రాండ్ అన్నీ ఒకటే. సో అలాంటప్పుడు ఆ ట్రైనింగ్ సెంటర్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళకి అక్కడే డైరెక్ట్ ఇచ్చేయచ్చు, ట్రైనింగ్ సెంటర్ నుంచి ఇష్యూ చేయొచ్చు. మీరు వెళ్ళి జస్ట్ ట్రైనింగ్ సెంటర్ రిపోర్ట్ చేసి. లేదు డిపోలోకి వస్తే పర్టికులర్గా మా రూల్స్ ప్రకారం డిపోలో మీకు ఆర్డర్ కాపీస్ ప్రింట్ మీ ఆర్డర్ కాపీస్ ఇచ్చి మీకు టెంపరీ ఐడి కార్డ్ ఇచ్చి మీ బాక్స్ మీకు ఇచ్చి మీ బాక్స్ మీ బస్సులో మీరు ఏ బస్సులో వెళ్తే ఆ బస్సులో మీ బాక్స్ పెట్టేసి ఎల్ ఆ బాక్స్ మీద కూడా మీకు ఇచ్చిన టెంపరీ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ రిజిస్ట్రేషన్ నెంబర్ మీద ఆ నెంబర్ మీద మేము బస్సులో ఎక్కిస్తారు, వెళ్ళిపోవాలి. సో యాక్చువల్ జరగాల్సిన ప్రాసెస్ అది, యాక్చువల్గా జరుగుతుంది కూడా అదే. కాకపోతే ఇది కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సెకండ్ ఆప్షన్ కింద నేను చెప్తున్నాను, అంటే ఇలా ఇలా ఉండాలి కదా సార్, ఇలా చేస్తున్నారంటే మళ్ళీ నన్ను ఏం అనాల్సిన పని లేదు. సో అంటే ఛాన్స్ లిటిల్ బిట్ ఛాన్సెస్ ఇదే ఉంటున్నాయి. సో దాన్ని గమనించుకోవాలి మీరు. ఇంకా పూర్తిగా ట్రైనింగ్ సెంటర్స్ అప్డేట్ ఏదైతే వస్తుందో అవి వచ్చిన తర్వాత నేను కంప్లీట్గా మళ్ళీ ఒక వీడియో రూపంలో మీకు అందరికీ ప్రతి అంటే ఆరు వేల చిల్లర మంది ఎవరైతే ఉన్నారో పీసీసీ ఎవరు ఎక్కడ అవుతున్నారు అనేసి కంప్లీట్ నేను మళ్ళీ వీడియో అప్డేట్ చేస్తాను. మీరు ఎటువంటి టెన్షన్ పడద్దు. ఓ దీనికోసం ఎంక్వైరీలు సర్చింగ్లు ఏం చేయాల్సిన పని లేదు. అప్డేట్ అయితే బయటకైతే ఇప్పటికైతే లేదు, ప్రస్తుతానికైతే వస్తుంది, ఖచ్చితంగా మన ఛానల్ ఇస్తాము. అప్పటి వరకు మన ఛానల్ అప్డేట్స్ కోసం ఎదురు చూస్తుండండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే కొత్తగా చూడండి ప్లీజ్ అయ్యా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ సబ్స్క్రైబ్ నాకు చాలా ఇంపార్టెంట్. నా నుంచి మీరు ఎంత జెన్యున్ అప్డేట్స్ ఎక్స్పెక్ట్ చేస్తారో మీ నుంచి నేను నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైక్, హై పాయింట్స్ అండ్ ఫైనల్గా ఒక సబ్స్క్రిప్షన్ చేసుకుంటే నా ఛానల్ సపోర్ట్గా నా ఛానల్ ఇంప్రూవ్ అయ్యేదానికి హెల్ప్ అవుతుందని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకేనా? మళ్ళీ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను నెక్స్ట్ వీడియోలో.